వెళ్ళే దారి చూస్తుంటేనే భలే ఎగ్జైట్గా ఉంది. అబ్బా మనం వెళ్ళే ప్లేస్ ఇంకెలా ఉంటుంది అనేసి. ఇక్కడ చూడండి కొండలు భలే కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి ప్లేసెస్లో ఉంటే భలే అనిపిస్తుంది. ఇక్కడ బోట్లన్నీ పార్కింగ్ చేసి పెట్టేశారు మన కోసమే. ఎవరు వచ్చి ఎక్కుతారా అనేసి చూస్తున్నాయి అన్నమాట బోట్లు. ఇక్కడ మేము బోట్ ఎక్కి రెడీ అయిపోయాం. చూడండి మా పిల్లలు హాయ్ చెప్పేస్తున్నారు. బోట్ ట్రిప్ అయితే చాలా బాగుంది, పిల్లలకి బాగా నచ్చుద్ది. మెయిన్ మేము వెళ్ళే ప్లేసెస్ అన్నీ పిల్లలకి నచ్చే ప్లేసెస్ వెళ్ళాం మేము. ఈ టర్నల్ చూడండి ఎంత పెద్ద ఉన్నావో, వామ్మో. ఇంత పెద్ద టర్నల్ చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైం. అందులోకి వెళ్ళగానే ఎంత భయం వేసిందో నాకు. నేను భయం వేస్తుందంటే మా పిల్లలు కూడా భయం వేస్తుంది అన్నారు. మేము వెళ్ళేటప్పుడు మాకు ఈ టర్నల్ అయితే కనిపించలేదు, వచ్చేటప్పుడు కనిపించాయి. ఇక్కడ బోట్ ట్రిప్ ఎంజాయ్ చేయడం ఎలా ఉన్నా చెమటలు మామూలుగా పట్టలేదు. ఈ సోదంతా మాకు ఎందుకు, ఎక్కడికి వెళ్ళావు ఏంటి చెప్పు అంటున్నారు కదా, అదిగో అక్కడికే వెళ్తున్నాం మనం. ఇప్పుడు ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది ఈ ఫుల్ వీడియోలో చూపించేస్తాను మీకు. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము khorfakkan వెళ్తున్నాం, అక్కడ షార్క్ ఐలాండ్ చూడడానికి. ముందుగా అయితే మా షాప్ దగ్గరికి వెళ్ళాము. షాప్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి స్టార్ట్ అయ్యాము మేము. షాప్ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాం, ముందైతే ఈ వీడియో అప్లోడ్ పెడుతున్నాను. వెళ్ళే దారి చూస్తుంటేనే చాలా బాగుంది. ఇంకా నేను అన్ని ప్లేసెస్ కవర్ చేశాను, కానీ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని మెయిన్ దగ్గరికి వెళ్ళే వీడియో మాత్రమే పెడుతున్నాను. అన్ని పెద్ద పెద్ద వీడియోస్ పెడితే మళ్ళీ మీరు చూడరు కదా, అందుకని. ఇప్పుడైతే ఖర్జూరం సీజన్ కాబట్టి ఏ చెట్లు చూసినా ఖర్జూరం మాత్రం ఫుల్ కాసేసి ఉన్నాయి. ఇంకా వన్ మంత్ టూ మంత్స్లో అయితే అవన్నీ పొల్లుగా రెడీ అయిపోతాయి. చూడడానికి భలే ఉన్నాయి ఇప్పుడు చెట్లు. ఇప్పుడు మనం వచ్చేసి బీచ్కి వెళ్తున్నాం. ఫస్ట్ అక్కడ ఏమంటే బోట్స్ ఉంటాయి, ఆ బోట్స్ ఎక్కడానికి వెళ్తున్నాం. ఆ బోట్స్ ఎక్కి అక్కడి నుంచి ఐలాండ్కి వెళ్ళాలి మనం. నేను ఇంతకు ముందు ఒకసారి వచ్చాము ఇదే ఐలాండ్కి వెళ్దాము అనేసి. ఇప్పుడు ఇది సెకండ్ టైం అన్నమాట. అక్క వాళ్ళు వచ్చారనేసి వెళ్తున్నాం. అక్క వాళ్ళు వచ్చినప్పుడు ఈ ట్రిప్లో మేము ప్లాన్ చేయలేదు ఇది, కానీ షాప్ దగ్గర వెళ్ళాక ఇలా వెళ్ళాము. మేము ఇంతకుముందు ఎక్కిన ప్లేస్లో అయితే బోట్స్ లేవు, వేరే చోటకు వెళ్ళమన్నారు అక్కడ ఒక సెక్యూరిటీ అతను ఈ ప్లేస్కి, అందుకు ఇక్కడికి వచ్చాము. అక్కడ బోట్లు ఎందుకు లేవంటే బీచ్ దగ్గర వీకెండ్స్ అయితేనే ఉంటాయంట, వీక్ డేస్లో ఉండవంట. మేము వెళ్ళింది అయితే మండే రోజు, అందుకని లేదన్నమాట. ఇక్కడ మా పిల్లలు అయితే కింద చేపలు ఉన్నాయని మరమరాలు వేస్తున్నారు. బోట్ అయితే లోపల ఉంది, ఎక్కడానికి రమ్మన్నాడు అతను, వెళ్తున్నాం అన్నమాట. దీనికి టైమింగ్స్ అంటూ ఏం లేవు, మనం వెళ్ళినప్పుడు వీళ్ళు ఎక్కించి మనం తీసుకెళ్ళమన్న ప్లేస్కి తీసుకువెళ్తారన్నమాట. మధ్యలో ఐలాండ్ ఉంటుంది అక్కడికి.
వీకెండ్స్ మాత్రం అక్కడ కొంచెం ఇక్కడికి ఆ బీచ్కి ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ అంతే. అక్కడికి వెళ్ళే ముందు అక్కడ లేవనేసి ఇక్కడికి వచ్చాం. మనిషికి వచ్చి ఇరవై రూపాయలు తీసుకున్నారు. అంటే మన ఇండియా మన ఐదు వందలు అలా అవుతుందన్నమాట. మేము ఒక్కలమే కాబట్టి మాకు రెండు వందలు తీసుకున్నారు. లేదంటే మామూలుగా మనం ఎక్కితే మనిషికి వచ్చి ఇరవై రూపాయలు తీసుకుంటారన్నమాట. ఇక్కడ మా పిల్లలు మేము అందరం అయితే ఫస్ట్ ఒక బోట్ ఎక్కి రెడీ అయిపోయాము. ఫుల్ చెక్కింగ్ అన్నమాట. ఎందుకంటే బీచ్ దగ్గర స్టార్ట్ అయ్యి మనం వెళ్తే అక్కడ మామూలుగా ఇంత చెక్కింగ్ అది లేదు. మనం స్పెషల్గా వెళ్తున్నప్పుడు అయితే మన పాస్పోర్ట్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనం ఈ ఫామ్లో ఫిలప్ చేసి ఇవ్వాలంట. అక్క వాళ్ళైతే టూరిస్టులు కాబట్టి వాళ్ళ పాస్పోర్ట్ నెంబర్స్, వాళ్ళు ఎప్పుడు వచ్చారు అన్నది అంతా రాసిమ్మన్నారు పేపర్స్ పైన. ఆ అబ్బాయే మనం డాక్యుమెంట్స్ అన్నీ పంపిస్తే అప్పటికప్పుడు జిరాక్స్లు తీసుకుని వచ్చి మనకి ఇచ్చాడనమాట. మావైతే ఎమిరేట్స్ ఐడి నెంబర్స్ అవి వేసి ఫామ్స్ ఫిలప్ చేసి ఇమ్మన్నారు. అవన్నీ చేసి అన్ని రూల్స్ పెట్టి తీసుకువెళ్ళారు. బాగా భయం అనిపించింది, ఏంటి ఇలా ఫామ్స్ ఫిలప్ చేస్తున్నారు ఏంటి అనేసి. కానీ మేము వెళ్ళింది అయితే మధ్యాహ్నం మూడు గంటల ఆ టైంలో వెళ్ళాము. ఫుల్ ఎండ. ఈ జాకెట్లు వేసుకున్న తర్వాత అయితే ఇంకా మొత్తం తడిసిపోయాం మేము. ఆ రేంజ్లో పట్టాయి చెమట్లు, అవి ఉడుకొస్తాయి కదా మనకి, అందుకని ఫస్ట్ బోటుకు రెడీ అయిపోయాం మేము. అన్నీ వేసుకుని ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసేసి అబ్బాయికి ఇచ్చేసి రెడీ అయిపోయి మేము వెళ్తుంటే అక్కడ ఏం జరిగిందంటే మధ్యలో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి దగ్గర జాకెట్స్ కరెక్ట్గా లేవంట. మేము కరెక్ట్గా వేసుకోలేదని అక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఆ బోట్ను ఆఫ్ చేసేసారు. తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇంకొక బోట్ ఎక్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఇక్కడే ఈ ప్లేస్లోనే మమ్మల్ని చాలాసేపు ఆపేశారు. ఆ మిలిటరీ వాళ్ళు ఉన్న బిల్డింగ్ అయితే నేను చూపించలేదు, కొన్ని రీజన్స్ ఉంటాయి కదా అందుకని. తర్వాత ఆ బోట్ మరి వేరే బోట్ ఎక్కుతున్నాం. చూసారా ఎలా ముద్ద అయిపోయామో. మేము ఆ బోట్లో అంతసేపు వెయిట్ చేసాము. మిలిటరీ ఆఫీసర్ అయితే ఒప్పుకోలేదు, ఫుల్ సెక్యూరిటీ ఉంది అక్కడ, వెళ్ళటానికి ఒప్పుకోలేదు. అందుకు వేరే బోట్ ఎక్కాం. ఇక్కడైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అన్నమాట. మాకు సెక్యూరిటీ అతను అంటే మిలిటరీ అతను ఏమి ఇచ్చారంటే ఈ డ్రింక్స్ ఇచ్చారు, వాటర్ డ్రింక్స్. మేము ఎంతమంది ఉన్నామో అంతమందికి ఇచ్చారు. ఇది మా వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ, ఇక్కడ ఎలా ఇస్తారా అంటూ ఫుల్ హ్యాపీ అయ్యారన్నమాట మా వాళ్ళు. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అతను అలా ఇస్తారని. జాగ్రత్తగా వెళ్ళండి అని జాగ్రత్తలు చెప్పి ఆ డ్రింక్స్ ఇచ్చి మరీ పంపించారు. మనం తిరిగి వచ్చిన తర్వాత కూడా అతనికి కనిపించి వెళ్ళాలంట. తిరిగి వచ్చిన తర్వాత కూడా మేము కనిపించి వెళ్ళాము. ఇక్కడ ఇతనైతే బోటు స్పీడ్గా తీసుకెళ్ళట్లేదు, మేము పిల్లలతో ఉన్నాము అనేసి చాలా స్లోగానే తీసుకువెళ్ళారు. బోటు ట్రిప్ అయితే బాగుంది. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఐలాండ్, మనం అక్కడికే వెళ్తున్నాం అన్నమాట. ఇదంతా పోర్ట్ అంట. ఇది చూడండి ఎంత పెద్ద పడవ ఉందో. పడవ కాదులేంది, షిప్పే అనాలి దాన్ని, అంత ఉంది కదా. నేను పడవ అంటున్నాను.
నా కొడుకు చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు. ఇది మేము సెకండ్ టైం అన్నమాట. మా బాను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ బోట్ అతను చాలా స్పీడ్గా తీసుకువెళ్ళాడు. వాటర్ని టచ్ చేసే మా బాను చాలా ఆనందం ఫీల్ అయిపోయాడు అనమాట. ఇది సెకండ్ టైం వాడికి ఈ ట్రిప్పు. అదిగోండి అక్కడికి వెళ్తున్నాం మనం. బాగుంటుంది ప్లేస్ అయితే, అక్కడ వాటర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో ఇక్కడికి వచ్చామన్నమాట మనం. ఇక్కడ మా వాళ్ళకి అయితే గవ్వలు, గోమతి చక్రాలు, శంఖాలు దొరుకుతున్నాయంటే తెగ ఏరేస్తున్నారు. నాకు షాకింగ్ విషయం ఏంటంటే గోమతి చక్రాలు దొరికాయి మాకు ఇక్కడ. సెవెన్ ఎయిట్ దొరికినాయి గోమతి చక్రాలు. మా వాళ్ళు తెగ ఏరేసేసారు. ఇంకా ఉంటే దొరికేవి, కానీ టైం అవుతుంది. సాయంత్రం అయ్యేసరికి మనం వెళ్ళిపోవాలన్నమాట. నైట్ అయ్యేంత వరకు ఇక్కడ ఉండకూడదు. అందుకని ఇక్కడైతే ఒక డస్ట్బిన్ కూడా పెట్టాడు చెత్త వేయడానికి. చూడడానికి బాగుంది, బాగా నీట్గా ఉంచారు ప్లేస్ అయితేని. మా వాళ్ళు తెగేరేస్తున్నారు. పెద్ద పెద్ద గవ్వలు కూడా దొరికాయి మాకు ఇక్కడ. అవి అయితే అక్క ఇండియా తీసుకువెళ్తానని ఏరుకుంటుందన్నమాట. ఇక్కడ నా కొడుకు ఏదో దొరికిందంటే చూపించేస్తున్నాడు. చూడండి ఎంత నీట్గా ఉందో ప్లేస్. రాళ్ళు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి మా అంజు చూపిస్తుంది చూడండి, గోమతి చక్రాలు దొరికాయి అనేసి. వీళ్ళు ఫుల్ ఎగ్జైట్ గోమతి చక్రాలు దొరకడంతో. అవన్నీ కవర్లో వేసుకుని మేము సర్దేసుకుని మళ్ళీ బోటు ఎక్కడ ఎక్కామో అక్కడికి స్టార్ట్ అయ్యి వెళుతున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి మా అంజు ఎన్ని దొరికాయి అని కౌంట్ చేస్తుంది. మొత్తం ఎయిట్ దొరికాయి అన్నమాట. ఇంకా టైం ఉంటే ఇంకా దొరికేవి, చాలా త్వర త్వరగా దొరికాయి. అక్కడ మేము టెన్ మినిట్స్ కూడా లేము, వెంటనే వచ్చేసాం. అంటే నైట్ అయితే ఉండకూడదని సెక్యూరిటీ అతను ముందే చెప్పి పంపించారన్నమాట. అందుకని తిరిగి స్టార్ట్ అయిపోయాము. కానీ జాకెట్లు వేసుకున్నాక ఫుల్ చెమటలు పెట్టి ముద్ద ముద్ద అయిపోయాము మేము మాత్రం. ఇక్కడ నా కొడుకు పరమానందం చూడాలి, తెగ ఫీల్ అయిపోతున్నాడు, ఏదో బోట్ ఆడే నడిపేసినట్లు. తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము. సన్సెట్ అవుతుంది, చూడడానికి భలే బాగుంది. మన ఫోన్లో ఆ మాత్రమే వస్తుంది క్వాలిటీ, అందుకే అలాగే చూపించాను నేను. కానీ వాటర్లో ఇలాంటి బోట్లు ఎక్కడం అంటే నాకు చాలా ఇష్టం, నా కొడుకు కూడా చాలా ఇష్టం. ఈ ట్రిప్ అయితే భలే ఎంజాయ్ చేసాం మేము. చూడండి మా వాళ్ళ ఆనందం చూడండి, మొహాలు వెలిగిపోతున్నాయి. ఈ అబ్బాయి సెకండ్ టైం తీసుకెళ్ళిన అబ్బాయి అన్నమాట. ఆ అబ్బాయికి కూడా డ్రింక్ వాటర్ ఇచ్చాడు అతను, సెక్యూరిటీ అతను. బాగుంది అనిపించింది. వాళ్ళు ఇవ్వడం నచ్చింది నాకు, ఇలా ఇస్తారా అనిపించింది నాకైతేని. కొన్ని కొన్ని చోట్ల అయితే మనం అన్నీ డబ్బులు పెట్టే కొనుక్కోవాలి, వీళ్ళు ఇచ్చేది చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది. మా వాళ్ళు ట్రిప్ బాగుందా అంటే బాగుందనేసి చెప్తున్నారన్నమాట. ఆ గాలి వల్ల వాయిస్ అది పెట్టలేదు నేను డైరెక్ట్, తర్వాత వాయిస్ ఇస్తున్నాను. అక్కడ ఇచ్చిన వాయిస్ మనకి ఎందుకు వినిపించదో, అంత సముద్రం ఊరు వస్తుంది, అందుకని ఇవ్వలేదు అన్నమాట నేను అక్కడ వాయిస్. షార్క్ ఐలాండ్ అన్నది షార్జాకి ఫుజారాకి మధ్యలో వస్తుంది అనుకుంటా. sharjah అని చెప్పలేం, fujairah అని చెప్పలేం, మధ్యలో ఉంటుంది. మనం ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చూసాం కదా పెద్ద బోట్స్.
అవే అవి చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇది ఒక పోర్ట్ అనుకుంటా. చాలా కంటైనర్స్ అయితే ఉన్నాయి ఫుల్. మేము ఎక్కడ ఎక్కామో అక్కడికైతే మళ్ళీ తిరిగి వచ్చేసాము. ట్రిప్ అయితే బాగుంది. నచ్చిందా మేడం అనేసి అబ్బాయి అడిగాడనమాట. కానీ బోటు దిగేసరికి మా పరిస్థితి ఇలా ఉంది, ఫుల్ చెమటలు. మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ బీచ్ దగ్గరికి వస్తున్నాము. మేము ఫస్ట్ బీచ్ దగ్గరికే వెళ్ళాము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళాం కదా ఇంతకుముందు ఆ ఐస్లాండ్కి వెళ్ళటానికి అనేసి. చూడండి khorfakkan beach భలే ఉంటుంది. బీచ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా గవ్వలు శంఖాలు దొరుకుతున్నాయని మా వాళ్ళు దిగేసి మరీ ఏరేస్తున్నారు. ఇక్కడ బ్రతికున్న శంఖాలు దొరికినాయి మా వాళ్ళకి, చూపిస్తుంది చూడండి మంజు. అందులో వాటిది మాంసం కూడా ఉందన్నమాట. అదిగో చూడండి బ్రతికే ఉన్నాయి. అవి చూసి మా పిల్లలు ఏళ్ళలో కేకలు వేసుకుంటూ పరుగులెట్టుకుంటూ వెళ్ళిపోయారు. మీరు వీక్ డేస్లో వెళ్తే ఇక్కడ బోట్స్ లేవని కంగారు పడకండి. అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగితే ఆ బోట్లు ఉండే చోటకైతే తీసుకువెళ్తున్నారు మనకి. కానీ సెక్యూరిటీ అతనైతే ఫుల్ చెక్ చేస్తున్నారు. ఆ మాత్రం సెక్యూరిటీ ఉండాలండి, వాళ్ళు చెప్పేది కూడా మన సేఫ్టీ కోసమే కదా. వీళ్ళు ఇక్కడ జలపాతాలు రెడీ చేశారు చూడండి. బీచ్ దగ్గర అయితే కాసేపు తిరిగేసి తర్వాత ఈ జలపాతాలు చూస్తూ రూమ్కి స్టార్ట్ అయి వెళ్ళిపోయాం మేము. ఇవి చూడండి భలే అనిపించింది. ఈ వెళ్ళే దారి అంతా కూడా ఫుల్ టన్నల్ ఉన్నాయి. కొండని తవ్వుకుంటూ వెళ్ళిపోయి మరి రోడ్డు వేశారు. చూడడానికి చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఇక్కడికి ఈ టన్నల్లో నుంచి. ఇంతకుముందు వెళ్ళినప్పుడు వేరే రూట్స్ నుంచి వెళ్ళాము. ఈ టర్నల్స్ అయితే కనిపించలేదు. కొండను తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. చూస్తుంటేనే చాలా భయం వేసింది. ఒకటైతే ఐదు కిలోమీటర్లు, ఒకటి ఆరు కిలోమీటర్లు అలా ఉన్నవి పెద్దవి. అసలు ఎంతసేపు నడిచినా నడుస్తూనే ఉన్నవి. చూడండి అసలు ఎంత మొత్తం ఫుల్ వీడియో పెట్టామంటే చాలా లెంత్ అవుతుంది. అందుకే నేను ఒక్క వీడియో మాత్రమే పెట్టాను ఈ టర్నల్ది. ఇది పెద్ద పెద్ద కొండలు, మనం బయట నుంచి చూస్తే అర్థమవుతుంది. ఈ టర్నల్ లోపలికి వెళ్ళేటప్పుడు చాలా పెద్ద కొండలు. ఆ కొండంతా కట్ చేసి రోడ్డు వేసేదానికంటే ఇలా అయితే బెటర్ అని వేసినట్లున్నారు. చూడడానికి చాలా బాగుంది. కానీ రోడ్లు కూడా పెద్ద తిరుపతి కొండల పైన వెళ్ళినట్లే ఉన్నవి సేమ్. ఇలాంటి కొండలు ఉన్న ప్లేస్లో రెస్టారెంట్స్, షాప్స్ ఉన్నవి. కానీ ఈ లోపల నుంచి వెళ్తే ఏదో ఒక ప్లేసెస్ ఉన్నాయి అనుకుంటా, అందుకే ఉన్నవి. ఇవన్నీ కవర్ చేయలేదు మేము. అప్పటికే చూడండి నైట్ అవుతూ ఉంది, అందుకని వెళ్ళిపోయామన్నమాట. ఓన్లీ ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి ఆ బోట్ ఎక్కి వచ్చేస్తున్నాం మేము రూమ్కి. ఇదేనండి మేము khorfakkanకి వెళ్ళిన వీడియో. వీడియో మరి మీకు ఎలా అనిపించింది? వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. khorfakkanలో మేము వెళ్ళింది ఈ బోట్ ఎక్కే ప్లేస్, ఇంకా బీచ్ ఒకటే చూసాము. కానీ ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడటానికి. మాకు అప్పటికే సిక్స్ అలా అయిపోతుంది. వెళ్ళాలంటే ఈ కొండల్లోంచి భయం వేస్తుంది కదా, అందుకు వెలుగుండగానే వెళ్ళిపోదామని మిగతా ప్లేసెస్ మేము చూడడానికి వెళ్ళలేదు. కానీ కొన్ని ప్లేసెస్ ఏంటంటే ఈవినింగ్ సిక్స్ అయ్యే వరకు వరకే ఉంటాయి, తర్వాత క్లోజ్ చేసేస్తారు. మనం వెళ్ళినా ఉండవులే అనేసి మిగతా ప్లేసెస్కి మేము వెళ్ళకుండా వచ్చేస్తున్నాము. కానీ మీరు వెళ్ళాలనుకుంటే మార్నింగ్ టైం వెళ్ళండి. మార్నింగ్ టైం వెళ్తే ఈవినింగ్ వరకు అన్నీ కవర్ చేయొచ్చు. సమ్మర్లో అస్సలు వెళ్ళొద్దు. మేము చూసారా ఎలా అయిపోయామో, మేము వెళ్ళిన సమ్మర్లో కాబట్టి మీరు వింటర్లో ప్లాన్ చేసుకోండి. ఇండియా నుంచి వచ్చే వాళ్ళైనా ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళైనా. ఇదేనండి khorfakkanకి సంబంధించిన వీడియో. మీకు ఎలా అనిపించింది వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.